Hi friends, welcome back to Vinnu Vihari. Friends, ఈరోజు అయితే నేను రాజమండ్రిలో ఉన్నాను. ఫ్రెండ్స్, నేనైతే కంబాలచెరువు ఆ పార్క్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ వ్యూ అయితే చాలా చాలా బాగుంది. సో ఇప్పుడు నైట్ అయిపోయింది. నేను చాలా ఎర్లీగా అయితే వచ్చాను. లైట్ వ్యూ మొత్తం చూపెట్టడం కోసం ఇప్పుడు దాకా అయితే వెయిట్ చేశాను. సో సూపర్గా అయితే ఉంది. సో ఫస్ట్ నుంచి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో, లేట్ చేయకుండా పదండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కంబాలచెరువు పార్క్ దగ్గర అయితే ఉన్నాం. ఫ్రెండ్స్, ఈ పార్క్ ఎంటర్ అవ్వాలంటే పెద్దవాళ్ళకి 30 రూపీస్, చిన్నపిల్లలకి 20 రూపీస్ అయితే ఉంటుంది. ఈ పార్క్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 10 వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. గైస్, ఎంట్రీ అయితే సూపర్గా అదిరిపోయింది కదా.
లోన వచ్చేసాం. సో మనం కొంచెం ఎర్లీగానే వచ్చినట్టున్నాం. ఇంకొంచెం టైం పడుతుంది అనుకుంటా ఇక్కడ ఉన్న యాక్టివిటీస్ మొత్తం స్టార్ట్ చేయడానికి. సో ఈలోపు మనం టైం పాస్ అయితే చేయాలి. ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్దాం.
ఫ్రెండ్స్, ఈ పార్క్ నేను చాలా ఎర్లీకి అయితే వెళ్ళాను. ఈ పార్క్ విషయానికి వచ్చేస్తే ఈ పార్క్లో చాలా అడ్వెంచర్ గేమ్స్ అయితే ఉంటాయి. Rope cycling, zip line, 360 degree view, ప్రతిదీ మనం అమౌంట్ పే చేసి అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఈరోజు మాత్రం నా బ్యాడ్ లక్కే అనుకోవచ్చు, ఎందుకంటే క్లైమేట్ అసలు సహకరించలేదు. ఆ పార్క్లో ఎంటర్ అయినప్పటి నుంచి సన్నగా చినుకులు అయితే పడుతున్నాయి. సో గేమ్స్ అయితే అన్నీ క్లోజ్లో ఉన్నాయి. సో మనం వీడియో తీసుకోవడం మాత్రమే ఇక్కడ అవకాశం అయితే ఉంది. సో త్వరగా వీడియో తీయాలని పార్క్ మొత్తం ఆ వీడియో అయితే తీస్తున్నాను. ఈ పార్క్ నైట్ టైం ఎలా ఉంటుంది అనేది ప్రతిదీ ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే ఇచ్చారు, వాటిని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఈ పార్క్ నైట్ వ్యూ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాం.
సో లోన అయితే తిరుగుతున్నాను. సో ఇక్కడ జిప్ లైన్ అయితే ఉంది, అది ట్రై చేద్దామని అడిగాను. లైట్గా అయితే చినుకులు అయితే పడుతున్నాయి. సో క్లైమేట్ అయితే సహకరించట్లేదు. సో వాళ్ళైతే చినుకులు పడుతున్నాయి కాబట్టి ఆపేస్తున్నామన్నారు. సో అదైతే అయిపోయింది. కొంచెం లైట్ వచ్చేదాకా అయితే వెయిట్ చేసి ఇక్కడ లైటింగ్స్ సూపర్గా ఉంటుందంట, చూద్దాం మరి. ఇక్కడ చూడడానికి ఇంకో ప్లేస్ ఉంది. సో ఈ ప్లేస్ అయితే కొంచెం బాగున్నట్టుంది, చూపెడతాను. సూపర్ కదా. సో ఇక్కడ ఏమేమి అయితే ఉన్నాయో ఇక్కడ పెట్టారు.
థంబ్నెయిల్కి బాగుంటుంది అనుకుంటా, ఇది పెడదాం. Super setting.
Friends, ఇక్కడ బోట్ రైడ్ కూడా ఉంటుంది చిన్న పిల్లలు పెద్దవాళ్ళకి. సో వాళ్ళు చాలా ఎంజాయ్ చేసే విధంగా అయితే ఇక్కడ బోట్ రైడ్ కూడా అరేంజ్ చేశారు. ఫ్రెండ్స్, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి జురాసిక్ పార్క్ కూడా ఉంటుంది ఈ పార్క్లో. సో దాని సపరేట్ వీడియో అయితే తీశాను. సపరేట్ టికెట్ తీసుకోవాలి ఈ పార్క్లో ఎంటర్ అవ్వడానికి. 100 రూపాయలు టికెట్ తీసుకుని ఈ పార్క్లో ఎంటర్ అవ్వాలి.
ఫ్రెండ్స్, మనమైతే లైటింగ్ వ్యూ పాయింట్ అయితే చూడబోతున్నాం. సో చాలా సేపు టైం వెయిట్ చేసా లైటింగ్ తో మీకు చూపెట్టాలని ఈ పార్క్. సో బాగుంది కదా, మనకి దగ్గరగా చూద్దాం ఈసారి లైటింగ్ తో. అంటే డిసప్పాయింట్, జిప్ లైన్ చేద్దామని ఎంతో అనుకున్నా. ఇప్పుడే క్లైమేట్ బాగానే ఉంది, కానీ చాలా టైం అయిపోయింది, సో లేదు. సో ఇప్పుడు లైట్ తో కొన్ని నేమ్స్ అయితే ఉన్నాయి, సో వాటిని అయితే చూపెడతాను, పదండి మరి. ఇంకొకటి మ్యూజిక్ ఫౌంటైన్ కూడా మధ్యలో ఉంది, అది ఇంకా ఆన్ చేయలే, అది కూడా వస్తే ఇంకా బాగా కనపడుతుంది అనుకుంటున్నా. సో సరదాగా ఈ పార్క్ లో అక్కడ కనపడుతుంది కదా, దాన్ని జూమ్ చేసి చూద్దాం. ఇది లొకేషన్ సూపర్ గా ఉంది కదా. జూమ్ చేస్తే క్వాలిటీ తగ్గిపోతుంది. Night view. ఈ వ్యూ చూడండి, లైటింగ్ సూపర్ గా ఉంది కదా.
ఫ్రెండ్స్, ఈ పార్క్ ఎలా ఉందో కామెంట్ చేయండి. రాజమండ్రి ప్రజలకు ఈ పార్క్ ఒక మంచి ఎంజాయ్ చేసే ప్లేస్గా మారుతుంది. ఈ పార్కు మళ్ళీ కొత్తగా అయితే తయారు చేశారు, చాలా గేమ్స్తో ఉన్నాయి. సో ఒకసారి మీరు విజిట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి టూరిస్ట్ ప్లేసులు ఎన్నో మన vinnu vihari channel వస్తుంటాయి. సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. ఓకే మరి బాయ్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకైతే వస్తాను.